ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. kanya రాశి వారికి September నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. kanya రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక ఆరు నిమిషాలు, ఒక ఎనిమిది నిమిషాలు ఈ వీడియోని పూర్తిగా ఒంటరిగా మాత్రమే వినండి. అప్పుడే మీకు అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక స్త్రీ రాకతో మీ జీవితంలో విపరీతంగా
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు jathakam చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో jathakam చెప్తారు.
అదృష్టం అనేది పట్టబోతోంది. ఆ అదృష్టం అనేది మామూలు అదృష్టం కాదండి, తిరుగులేని రాజయోగమే అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఆ స్త్రీ యొక్క రాక అనేది మీ జీవితంలో కొత్త కొత్త ఆలోచనలకు, కొత్త కొత్త ఊహలకు, ఇలాంటి వాటికి చాలా రకాలుగా అన్ని రకాలుగా మీకేంటంటే కలుసుబాటు అనేది విపరీతంగా ఉంటుందన్నమాట. అయితే మీకు అర్థం కాదు, ఆ స్త్రీతో మీకు ఆ బంధం ఏర్పడుతుందని కూడా మీకు తెలియదు. అలాగే ఆ స్త్రీ వల్ల మీకు ఇంత అదృష్టం ఉంటుందని కూడా మీకు తెలియదు. ఎందుకంటే ఒక్కొక్కరి జీవితంలోకి ఒక్కొక్కళ్ళు ప్రవేశించిన తర్వాత కొంతమందికి ఏంటంటే దరిద్రం పడుతుంది. కానీ కొంతమంది కొంతమంది జీవితంలో ప్రవేశించిన తర్వాత ఒక్కొక్కళ్ళు అదృష్టం అనేది కూడా పడుతుందన్నమాట. అలాగా ఆ స్త్రీ రాకతో మీకేంటంటే అంతకుముందు ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా పోయి అదృష్టం పడుతుందన్నమాట. అంటే ఆ స్త్రీ మీ జీవితానికి ఒక వెలుగు లాంటిది, ఒక ఐశ్వర్యం లాంటిది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ స్త్రీ ఆ స్త్రీ రూపంలో మీకు లక్ష్మీదేవి సాక్షాత్తు మీ ఇంట్లో అడుగు పెట్టబోతోంది అన్నట్టుగా అంతటి అదృష్టం తిరుగులేని రాజయోగం అనేది మీకు kanya రాశి వారికైతే విపరీతంగా పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది జీవితంలో జరిగింది కూడా ఇది, కొంతమందికి తెలియని వాళ్ళకు జరగచ్చు, కొంతమందికి జరిగే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇప్పటి నుంచి ఆల్రెడీ కొంతమందికి అయితే జరిగింది. మరి వాళ్ళు ఆ విషయాన్ని గమనించారో లేదో అన్న విషయం మరి వాళ్ళకే అర్థం కావాలి. ఎందుకంటే kanya రాశి వారి jathakam ప్రకారం చాలా మందికి కూడా ఇలాగే జరుగుతుంది. కాబట్టి ఎక్కువ శాతం అయితే మాత్రం ఇదే ఉంటుందన్నమాట.
అయితే ఈ kanya రాశి వారు ఏంటంటే పెద్దగా ఆ విషయాన్ని పట్టించుకోకపోవచ్చు, పెద్దగా అర్థం కూడా చేసుకోకపోవచ్చు. ఎందుకంటే మేము కష్టపడి మేం చేసుకొని మేము సంపాదించి మేము మా కాళ్ళ మీద నిలబడుతున్నాము అని చెప్పేసి వీళ్ళు అనుకుంటూ ఉంటారు తప్ప kanya రాశి వారు కష్టజీవులే నిజం కాదనట్లేదు. కాకపోతే వీరు ఎంత కష్టపడినప్పటికీ కొంత అదృష్టం కూడా కలిసి రావాలి. అయితే వీరు ఎంత కష్టపడినా ఇప్పుడు కష్టపడుతున్నారు, ఎంతో మంది కష్టపడుతూనే ఉంటారు. కానీ కష్టపడిన వాళ్ళందరూ కూడా కోటీశ్వరులు అవుతున్నారని ఎక్కడైనా ఉందా? లేదు కదా. కష్టపడిన వాళ్ళందరూ కూడా పూర్తిగా అన్ని రకాలుగా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారని కూడా ఎక్కడైనా ఉందా? లేదంటే డబ్బు పూర్తిగా సంపాదించగలుగుతున్నారని ఉందా? అలా అయితే ఏమీ లేదు కదా. ప్రతి మనిషి కూడా ఎవరో కొంతమంది తప్పు ఎక్కువ శాతం ప్రతి మనిషి కూడా డబ్బు కోసం కష్టపడుతూనే ఉంటారు. కానీ కష్టపడిన వాళ్ళందరూ కూడా అదృష్టవంతులుగా మారి అంటే అంతులేని అవకాశాలను చేజిక్కించుకోవాలని, ఆస్తి అష్టైశ్వర్యాలు అనుభవించాలి, డబ్బు ఖచ్చితంగా సంపాదించి తీరాల్సిందే అని చెప్పేసి ఎక్కడ కూడా లేదన్నమాట. కాబట్టి ప్రతి మనిషి కూడా కష్టంతో పాటుగా కలుసుబాటు ఉండాలి. ఆ కలుసుబాటు అనేది kanya రాశి వారికి స్త్రీ రూపంలో పట్టిందనమాట. అంటే ఆ స్త్రీ వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే వీరిలో ఒక కొత్త మనిషి బయటికి రావడం, అంటే ఆ స్త్రీకి దగ్గరగా వీరు కొంచెం జాగ్రత్త పరుల్లాగా తెలివితేటల్లాగా ఉన్నట్టుగా, అంటే మేము ఇంకా ఇంత సంపాదించాలి అంత సంపాదించాలి అని అన్నట్టుగా కొంతమంది ఏంటంటే హెచ్చలకు పోతూ ఉంటారండి. అలాగే మేము గొప్ప అనిపించుకోవాలని ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరైనా అనుకుంటారు. అది తప్పేమీ లేదు. ఎందుకంటే మనకు మన జీవితంలోకి నచ్చి ఒక వ్యక్తి వచ్చినప్పుడు, అంటే మన జీవితంలోకి ప్రవేశించినా ప్రవేశించకపోయినా అది ఏ రూపంలోనైనా అవ్వచ్చండి. అలా ఒక వ్యక్తి మన జీవితంలోకి అడుగు పెట్టినప్పుడు ఏంటంటే మన ఆలోచన విధానం, అంటే అదృష్టం పెరిగినప్పుడు ఆలోచన విధానాలు మారిపోతూ ఉంటాయి. మొట్టమొదటిసారిగా అంటే ఆ స్త్రీ అడుగు పెట్టగానే వెంటనే కోటీశ్వరులు డబ్బులు వచ్చి కుప్పలు కుప్పలుగా పడతాయని కాదండి. ఇక్కడ అది ఎలా జరుగుతుందంటే ఒక సవ్య మార్గంలో జరుగుతుందన్నమాట. అది నిజంగా చెప్పాలంటే ఊహించని ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఏంటంటే వీళ్ళ యొక్క ఆలోచన విధానం మారుతుంది kanya రాశి వారికి. ఎందుకంటే ఏ మనిషి ఏది చేసినా కూడా ముందు ఆలోచన దగ్గర నుంచే మొదలవుతుంది. కాబట్టి ఈ kanya రాశి వారికి ఏంటంటే ఆ స్త్రీ వీరి జీవితంలోకి అడుగు పెట్టగానే ముందు వీరి ఆలోచన విధానం మారుతుందన్నమాట. అంతకుముందు ఒక రకంగా కొంచెం ఆకతాయితనంగా, అల్లరితనంగా, కొంచెం పెద్దగా, అంటే ఫస్ట్ నుంచి kanya రాశి వారు చాలా బాధ్యతగా పద్ధతిగా ఉంటారు. అయితే కాస్త అటు ఇటుగా ఉంటున్నారనమాట. కానీ ఆ స్త్రీ రాకతో వాళ్ళు వారిలో పూర్తి మార్పులు అనేవి వచ్చేస్తాయి. kanya రాశి వారికి అంటే ఆ స్త్రీ రాకతో ఈ ముందు ఆలోచన విధానం, ఆ తర్వాత ఆలోచన విధానంలో మార్పులు అనేది స్పష్టంగా కనిపిస్తాయి. ముందు ఎక్కువగా ఒక రూపాయి సంపాదించే వాళ్ళు కొంచెం ఆ స్త్రీ వచ్చినప్పటి నుంచి ఎక్కువగా పొగడ్తల కోసం అవ్వచ్చు, లేదా మేము గొప్ప అని అనిపించుకోవడం కోసం అవ్వచ్చు, మేము చాలా బాధ్యత గల వ్యక్తులమని కూడా అనిపించుకోవడం కోసం కాస్త ఏజ్లో, చిన్న ఏజ్లో ఏంటంటే ప్రతి మనిషి కూడా ఎదుటి మనిషి దగ్గర గొప్పగా బ్రతకాలి అంటే మేము గొప్ప వాళ్ళం అనిపించుకోవాలి, మేము పెద్ద అని అనిపించదండి. అది అందులో తప్పైతే ఏమీ లేదు. ఎందుకంటే మనిషికి ఆశ అనేది ఉండాలి. మనిషికి ఆశ అన్ని రకాలుగా ఉన్నప్పుడే ఒక మనిషి జీవితంలో మంచిగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట.
అలా ఆ స్త్రీ వీరి జీవితంలోకి ఏ రకంగానైనా ప్రవేశించనివ్వండి, ఆ స్త్రీ ముందు కొంచెం హెచ్చులు అనేవి వీరు ప్రదర్శించడం మొదలు పెడుతూ ఉంటారనమాట. అంటే మేము వేసుకునే బట్టలు ఇంత, లేదంటే మా సంపాదన ఎలా ఉంటుంది, మేము బిజీగా ఉంటాం, అది ఇది అని చెప్పేసి అలా కొంచెం హెచ్చులు. అలాగే ఆ స్త్రీ యొక్క మాటలు కూడా ఈ kanya రాశి వారు వినడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా అదృష్టం అనేది ఏ రూపంలో పట్టబోతోందో మనకు తెలియదు కదండి. అలాగే అది ఒక పూర్తిగా అదృష్టం అనేది చాలామంది అనుకుంటారు. వెంటనే మన ఇంటి తలుపు తట్టేసి కోట్ల కోట్లు కుమ్మరించి వెళ్ళిపోతూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అదృష్టం అనేది ఎక్కువ శాతం చాలా వరకు కూడా ఒక ఇబ్బంది రూపంలోనే మొదలవుతుంది. దాన్ని కనిపెట్టి ఆహ్వానించిన వారే నిజమైనటువంటి అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆ స్త్రీ కూడా ఏంటంటే వీరికి అంటే ఒక ఇబ్బందుల్లో ఉన్నటువంటి స్త్రీగా పరిచయం అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఆ స్త్రీ చాలా బాధల్లో ఉన్నటువంటి స్త్రీగా వీరికి పరిచయం అవ్వడం జరుగుతుంది. ఆ స్త్రీ ఏంటంటే చాలా వరకు కూడా తన యొక్క బాధలు, సాధలు, ఇబ్బందులు, తను పడినటువంటి కష్టాలన్నీ కూడా ఈ kanya రాశి వారికి చెప్తుంది. అలా ఈ kanya రాశి అంటే ఈ kanya రాశి వారికి ఏంటంటే ఆ యొక్క స్త్రీ జీవితం అనేది పూర్తిగా అర్థమైపోతుంది, కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ స్త్రీ ఉండేటువంటి వాతావరణం అంతా చాలా ఇబ్బందిగా, చాలా ఇదిగా ఉంటే చాలా కష్టాలతో కూడుకున్నటువంటి ఒక వాతావరణం చూసినప్పుడు ఈ kanya రాశి వాళ్ళలో ఏంటంటే జీవితాలు అంటే అంత భయంకరంగా ఉంటాయా, అంటే అది ఆడ మనిషి ఇంతగా బాధలు పడుతుందా, ఒక స్త్రీ భర్త సరైనవాడు కాకపోవడం వల్ల, లేదంటే ఒక తండ్రి సరైనవాడు కాకపోవడం వల్ల ఒక జీవితం అనేది సరిగ్గా లేకపోతే ఒక స్త్రీ ఇంత బాధపడుతుందా, అంటే జీవితం అంటే ఇంత కష్టాలతో కూడుకొని ఉంటుందా, అంటే మేము కూడా ఇలాగే చేస్తే మా ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు కూడా ఇలాగే బాధపడతారేమో, అంటే మేము ఇలా చేయకూడదు, మాలో మార్పు అనేది కలగాలి. ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే అది తండ్రి అవ్వచ్చు, భర్త అవ్వచ్చు అండి. ఆ స్త్రీకి సంబంధించి ఏంటంటే తండ్రి వల్ల అవ్వచ్చు, భర్త వల్ల అవ్వచ్చు, తను ఏంటంటే చాలా బాధలు పడుతూ ఉంటుందన్నమాట. ఆ బాధలతో ఏంటంటే ఈ kanya రాశి వారితో అయినటువంటి పరిచయం వల్ల ప్రతి బాధను, ప్రతి కష్టాన్ని కూడా తము చెప్పుకుంటూ ఉంటుంది, తమ కన్నీటి రూపంలో చెప్పుకుంటూ ఉంటుంది. చెప్పుకుంటూ ఉంటూ ఉంటే ఇక్కడ ఒక విషయం మనం గమ గమనించాల్సింది ఏంటంటే ఈ భూమి మీద మనం ఎవరికి బాధలన్నా చెప్పనివ్వండి, మన బాధలు ఎవరు కూడా తీర్చరు, కంటిని ఎవరు తుడవరు, అంటే కన్నీళ్లు కార్చనే ఎవరు తుడవరు, మన బాధలు ఎవరు తీర్చరు, ఆర్చరు. పైగా మనం బాధపడుతున్న మన ఒక చిన్న విషయం అయితే వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. కానీ అది ఇక్కడ కూడా గమనించండి, ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. మనం ఎంత కష్టపడి ఎంత బాధలో మనం కన్నీళ్లు కార్చుకుంటూ అవతల వ్యక్తికి చెప్పినా కూడా వాళ్ళకు మనం బాధపడుతున్నామన్న విషయం అర్థం అవ్వడంతో పాటు ఇక్కడ వాళ్ళు ఏంటంటే గుణపాఠాలు నేర్చుకుంటారనమాట. వారి జీవితానికి మెట్లుగా ఉపయోగించుకుంటారు. వీరి బాధలని వారి జీవితానికి మెట్లుగా, వారి జీవితానికి ఎదుగుదలగా ఉపయోగించుకుంటారు. అదేంటి అన్న సందేహం మీకు కలగొచ్చు.
ఎదుటి వారి బాధలను మేము ఎలాగా ఎదగగలుగుతామో, ఉపయోగించుకుంటామో అన్న సందేహం కూడా మీకు రావచ్చు. కానీ అక్కడే ఉంటుందండి అసలు విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎదుటి వాళ్ళకి కష్టాలు చెప్పుకోవడం వల్ల ఇది మీరైనా అవ్వచ్చు లేదా నేనైనా అవ్వచ్చు, ఎవరైనా కానివ్వండి, ఎవరు ఎవరి కష్టాన్ని తీర్చరు. కాకపోతే ఉండలేక ఎదుటి వాళ్ళు చెప్పుకోవడమే మనసు కాస్త తేలిక పడుతుందని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా ఈ రోజుల్లో ఏంటంటే స్వార్థ పూర్తి లోకం అయిపోయింది. కాబట్టి వారు ఏంటంటే వారి జీవితంలో ఉన్నటువంటి తప్పులు సరిచేసుకుంటారనమాట. అంటే ఎదుటి వారి బాధలు వినటం వల్ల వారి జీవితంలో తప్పులు సరిచేసుకుంటారు. అంటే ఈ స్త్రీ తండ్రి రూపంలో అవ్వచ్చు లేదా భర్త రూపంలో అవ్వచ్చు. ఇన్ని బాధలు పడుతుంది అంటే నా ఇంట్లో ఉన్న స్త్రీని నేనేమైనా పొరపాటున ఏమన్నా మాట్లాడుతున్నానేమో అని తను కూడా ఇలాగా ఏదైనా బాధ పడుతుందేమో, బాధ పెడుతుందేమో అని వీళ్ళు కూడా ఇలా చెప్పుకుంటూ ఉంటున్నారు. కాబట్టి నా భార్య అవ్వచ్చు లేదా నా తల్లి అవ్వచ్చు, వాళ్ళు నాతో చెప్పుకోలేకపోతున్నారేమో, నేను కూడా ఏదైనా మాట్లాడుతున్నానేమో వాళ్ళకి బాధ పెట్టేలాగా అని కూడా వాళ్ళకి ఒక రియలైజేషన్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా చెప్పేసి వారు ఆలోచనలు కూడా మార్చుకునే అవకాశం ఉంది. అది వారు చేసేటువంటి ఆ ఇంటి మీదికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు నిజంగా దృష్టి అలాగే వారు ఏంటంటే ఇంట్లో అంతకుముందులో ఏదైనా భార్యని అన్నా, కొంచెం మందలించినా, అరిచినా, ఏదైనా చేసినా ఆ స్త్రీ మాటలు విన్న కానుంచి ఏంటంటే వారు భార్యను విపరీతంగా ప్రేమించడం, విపరీతంగా గౌరవించడం మొదలు పెడతారన్నమాట. అంటే అంతకుముందు కూడా చూసుకుంటారండి, భార్యను చూసుకోరని కాదు, కాకపోతే అంతకు ముందు తర్వాత అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే kanya రాశి వారు ఆ బాధలు చెప్పుకున్నాడు, తమకు తమకుగా కూడా వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఇలా మీ జీవితంలో అనేది మీకు మార్పు అనేది జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సో ఇదండి kanya రాశి వారికి September నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో వీరు తెలుసుకోబోతున్న, మరీ ముఖ్యంగా వీరు ఏదైతే అదృష్టం పట్టబోతోంది అనుకున్నాం కదా, ఆ అదృష్టం అనేది ఈ రకంగా పట్టబోతోంది. సో తెలుసుకున్నారు కదండి kanya రాశి వారి గురించి. ముఖ్యంగా kanya రాశి వారు మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.